Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామంలో దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. దేవుని పునరుత్థాన దినములో దేవుడు మనకిచ్చిన ఈ చక్కని సాయంకాల సమయంలో దేవుని కృప మనకి ఉండుట ఎంతో భాగ్యము కదా. దేవుని కృప లేనిదే మనం ఈరోజు సజీవులుగా ఉండేవారుమా? దేవుని కృప లేకుండా ఈరోజు మనం దేవుని స్తుతించేవారుమా? దేవుని కృప లేనిదే ఈరోజు మనం దేవుని సన్నిధిలో సజీవులుగా ఉండేవారుమా? ఎంతో ప్రేమ కదా మనమంటే మన యేసయ్యకు. మన కొరకు రక్తం చిందించిన దేవుడు, మన కొరకు ప్రాణం తెచ్చిన దేవుడు, మనలను నిరంతరము కూడా ప్రేమించే దేవుడుగా ఉండుట ఎంతో గొప్ప భాగ్యము కదా. ఎంత భాగ్యవంతులమో మనం చెప్పాలంటే. ఈ భాగ్యము మనం కోట్లు పెట్టుకుంటే వచ్చేది కాదు, లేదంటే అధికారముతో సాధించుకునేది కాదు, ఉచితముగా మాత్రమే ఆయనిచ్చే భాగ్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఈ లైవ్లోనికి వెళ్ళే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ దేవా మీ నామాన్ని హెచ్చిస్తూ కొనియాడబడుచున్న మా దేవా మీ వందనాలు, స్తుతులు. ఇదిగోనైనా నిత్యము దేవదూతల చేత స్తుతుల సింహాసనపై ఆసీనపడండి స్తుతులను స్తోత్రాలను మరి అందుకొంచిన మా తండ్రి మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో తండ్రి లైవ్లో నైనా జాయిన్ అవుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. దేవా మీ లేఖనానుసారమైన వాక్యముల ద్వారా మాట్లాడి మీ బిడ్డలతో మీరు మాట్లాడమని ప్రతి ఒక్కరితో తండ్రి నేను ప్రభా మీరు మాట్లాడి ప్రతి కుటుంబాన్ని దర్శించమని మహిమా ఘనత ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మా కొరకు రానైన మెస్సయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ లైవ్లోనికి మరి మనం వాక్యంలోనికి వెళ్ళిపోదాం. వాక్యంలోనికి వెళ్ళే ఈ సందర్భంలో దేవుని పరిశుద్ధ లేఖనాల నుంచి కొన్ని మాటలను మనం ధ్యానించుకుందాం. దేవుడు నిన్ను నన్ను ఏకరీతిగా ప్రేమిస్తున్న దేవుడు, ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా ప్రేమిస్తున్న దేవుడు కాదు. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తున్నాడు. ఆయన ఏ భేదము లేదండి. దేవుని ప్రేమలో ఎలాంటి వ్యత్యాసము కూడా లేదు. హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన ప్రేమను పొందుకునే విషయంలో మనందరము కూడా మనందరము కూడా ఒకటిగా లేదంటే ఒకే కుటుంబంగా మనం చూడగలుగుతాం. దేవుని లేఖనములో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం. ఈరోజు దేవుని లేఖనం నుంచి యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచన భాగంలో, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి. నువ్వు దేవునికి లోబడి ఉంటే చాలు, నీ జీవితం అద్భుతంగా మార్చివేయబడుతుంది. నువ్వు దేవుని మాటకు లోబడితే చాలు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఈ వాక్యాన్ని పూర్తిగా చదివినట్లయితే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి. దేవునికి నువ్వు లోబడి ఉండటం వలన అపవాదిని ఎదిరించే శక్తి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం ఏమంటుంది వాక్యం? దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి. ఎప్పుడైతే దేవునికి లోబడతావో, ఎప్పుడైతే దేవుని వాక్యము చేత నిన్ను నీవు బలపరుచుకుంటావో, ఎప్పుడు నువ్వు దేవుని వాక్యము చేత నీ జీవితాన్ని కట్టుకుంటావో, నీవు అపవాదిని ఎదిరించగలుగుతావు. వాడు ఎంత గర్జించినా, నీ మీద ఎంత ప్రతిదాడి చేసినా, దాడికి ప్రతిదాడి చేసే కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దావీదు దేవుడికి లోబడి ఉన్నాడు కాబట్టి ఆ గొర్రెల మీద దాడి చేస్తున్నప్పుడు ఆయన క్రూర మృగాలను వేటాడిన వ్యక్తిగా మనం చూస్తాం. సంసోను దేవుడికి లోబడ్డాడు కాబట్టి ఆ పచ్చి గాడిద ఎముకతో ఫిలిష్తీయులను మరి మనం చూస్తూ ఉంటాం, హతపరిచాడు. యెఫ్తా విషయంలో చూసినట్లయితే యుద్ధంలో అతను దేవుడికి లోబడి ఉన్నాడు కాబట్టి దేవుని ఆత్మ చేత నింపబడి యుద్ధములో విజయంతో తిరిగి తన ఇంటికి వచ్చిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాం. మనం ఎప్పుడైతే దేవునికి లోబడతామో మన జీవితాలు ఎలా ఉంటాయంటే దేవుడు అనుకూలమైన వాటికి మన జీవితాన్ని జతపరుస్తుంటాడు. వాక్యము చేత జతపరుస్తాడు, ప్రార్థన చేత జతపరుస్తాడు, దేవుని ఆత్మలో దేవునిని స్తుతించే విషయంలో దేవుడు జతపరుస్తాడు. ఎప్పుడంటే దేవునికి లోబడి ఉండినప్పుడు మాత్రమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీవు దేవునికి లోబడితే అపవాదిని ఎదిరించగలుగుతావు, పాపపు లోకాన్ని జయించగలుగుతావు, నీ వాటముల మీద నీ విజయాన్ని పొందుకోగలుగుతావు, నీ బలహీనతలను జయించగలుగుతావు.
ప్రతికూలమైన ప్రతి విషయంలో కూడా నీవు ధైర్యముగా ఉండగలుగుతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలా అంటే దేవుని వాక్యానికి లోబడితే ఎన్ని విషయాలు ఉన్నాయో చూడండి. దేవునికి నీ ఒక్కడో లోబడితే నీ కుటుంబం మొత్తం మార్చబడుతుంది. దేవునికి నువ్వు లోబడితే అపవాదిని ఎదిరించే ఎదిరించగల శక్తి నీకు దేవుడు అనుగ్రహించబోతున్నాడు. అప్పుడు అంట అపవాది మీ వద్ద నుండి పారిపోవును అంటున్నాడు. ఎప్పుడంటే దేవునికి లోబడినప్పుడు మాత్రమే. మన ఇష్టానుసారంగా మనం చేస్తే అయిపోదండి, జరిగిపోదు ఏది కూడా. మన తండ్రి చిత్తాన్ని మనం ఎరిగిన వారిగా ఉండాలి. తండ్రి ఈరోజు నిన్ను ఎలా వాడుకోబోతున్నాడో ప్రభువా, నీవు నన్ను ఈరోజు ఎలా వాడుకోబోతున్నావో మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ఉదయకాల సమయంలో మనం మోకర్లేసి ప్రార్థన చేయాలి. అంతేగాని లోకంలోని విషయాలన్నిటినీ తీసుకొచ్చి మనం దేవుని సన్నిధిలో పెట్టి ప్రభు ఇది ఎలా అయిపోవాలి అలా అయిపోవాలి అని మనం ప్రార్థించటం కూడా యోగ్యత కాదు. హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఈరోజు నువ్వు ఎప్పుడైతే దేవునికి లోబడతావో దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. ఆయన పేరుల్లో మనం ఒక పేరుని చూస్తాం. మనం ఏం పేరండి? ఆశ్చర్యకరుడైన, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు ఆయన. ఎలాంటి కార్యాలంటే అందరూ కూడా ఆశ్చర్యపోయే కార్యాలు. నిజమే, ఆ మాట తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తు లోకములోనికి రాయించిన మాట అది మనం చూస్తాం. క్రీస్తు ఆయన ఈ లోకానికి వచ్చిన తర్వాత నెరవేర్చబడింది అది. ఆ మాట ఊరికనే రాయలేదండి. ఆయన ఆశ్చర్య కార్యములు చేస్తాడు. ఆయన చనిపోయిన వ్యక్తులను లేవనెత్తాడు, కుంటివారిని స్వస్థపరిచాడు, గుడ్డివారికి చూపునిచ్చాడు, పక్షకయవల వారికి ఆయన ఇంకా లేదు ఎముకల్లో జీవము లేదనుకున్న వారికి జీవాన్నిచ్చి వారిని నడిపించాడని దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చనిపోయిన యాయిరు కుమార్తెను బ్రతికించిన దేవుడు, చనిపోయిన లాజరును బ్రతికించిన దేవుడు, మార్తా మరియల ముద్దుల సహోదరుడైన లాజరు చనిపోతే ఇంకా అనుకున్నారు కదా, సమాధిలో పెట్టబడ్డాడు, ఆయన బాడీ అంతా కూడా డిస్కంపోజ్ అయిపోయింది అనుకున్నారు, స్మెల్ వస్తుంది.
కానీ దేవుడికి ఆ కుటుంబం లోబడింది కాబట్టి దేవుడు లాజరును పిలవగానే చనిపోయిన లాజరు జీవంతో నడుచుకుంటూ వస్తున్న ఘటనలు మనం చూసి ఉన్నాం. అనేకమైన వీడియోల్లో కానీ దేవుని వాక్యములో మనం చదివి ఉన్నాం, మనం విశ్వాసించి ఉన్నాం, నమ్మి ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం చూసినట్టు మళ్ళీ ఏమంటారండి, ఆ రోజుల్లో మీరు ఉన్నారని కూడా ట్రోల్ చేసేవారు ఉన్నారు ఈ రోజుల్లో చాలామంది. అందుకనే మనం పిక్చర్స్లో చూస్తాం మనం సినిమాల్లో. హల్లెలూయా. ఈ రోజుల్లో సోషల్ మీడియాలో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ప్రతి మాటను గమనించేవారు చాలామంది ఉన్నారు. నిజమే, మంచిదే. మన తప్పులను కూడా ఒక రకంగా సరిచేసేవారుగా మనం వారిని గుర్తించాలి. మనం ఏమన్నా పొరపాట్లు మాట్లాడితే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని వాక్యము యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచన భాగంలో, కాబట్టి దేవునికి లోబడిండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోతాడు. మనం ఏం చేస్తాం? అపవాదిని పరిగెత్తించకుండా మనం పారిపోతూ ఉంటాం ఈ రోజుల్లో మనం. ఎందుకో తెలుసా? మనం దేవునికి లోబడకపోవటం వలన. అన్నీ ఉంటాయి మనలో, చాలా చక్కగా భక్తి ఉంటుంది, దేవునికి ఇచ్చే విషయంలో ముందుంటాం, దేవుని స్తుతించే విషయంలో, దేవునిని ఆరాధించే విషయంలో పరలోకమైన ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాం మనం. మనము కూడా స్తుతిస్తున్నప్పుడు శెరుబులు కెరుబులతో స్తుతిస్తున్నట్టు దేవుని మందిర ఆవర హో రాబా షకరా బాబా ఓ రాబా రేకే షేకే తోరు బాబా బాబా. నిజమే, దేవుని సన్నిధిని అనుభవిస్తూ మనం దేవుని స్తుతిస్తూ ఉంటాం మనం. ఎంత గొప్ప అనుభవము! పరలోక దర్శనాలు చూస్తూ ఉంటాం, దేవదూతలు ఉన్నట్టు మనం చూస్తూ ఉంటాం, మేఘారూఢుడైన తండ్రి మనకి ముఖ దర్శనం ఇస్తున్నట్టు మనం చూస్తూ ఉంటాం. అన్నీ బాగానే ఉంటాయి, కానీ కొన్ని కొన్ని విషయాల్లో మనం ఏం చేస్తూ ఉంటామంటే బందీలు అయిపోతూ ఉంటాం మనం. ఈరోజు దేవుడు అలాంటి బంధకాలలో నుంచి నిన్ను విడిపించబోతున్నాడు ఆయన, నీవున్న బంధకాలలో నుంచి. హల్లెలూయా. ప్రతి విధమైన బంధకాలను దేవుడు ఈరోజు తెంచివేయబోతున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు ఏం చేయాలంట? ఆయనకు లోబడాలి. నువ్వు లోబడితే చాలు, దేవుడు అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. ఈరోజు నీ జీవితం అద్భుతంగా మార్చాలంటే, నీ జీవితం దేవునికి సమర్పించుకుంటే, హల్లెలూయా,
హల్లెలూయా.
ఈరోజు నీ జీవితాన్ని దేవునికి నువ్వు సమర్పించుకుంటే చాలు.
నీ జీవితం ఒక అద్భుతమైన జీవితంగా మార్చ మార్చివేయబడుతుంది ఈరోజు. కోల్పోయిన వాటిని అన్నిటిని కూడా మనం పొందుకోబోతున్నాం. మనం అడుగుడి మీకు ఇవ్వబడునని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ప్రతీది కూడా మనకివ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడండి. కానీ పొందుకోవడానికి నీవు సిద్ధముగా ఉన్నావా ఈరోజు? ఆయన సిద్ధమే ఇవ్వడానికి, మరి పొందుకోవడానికి నీవు సిద్ధంగా ఉంటే దేవుడు నీ జీవితంలో ప్రతి కార్యాన్ని కూడా ఆయన జరిగించబోతున్నాడు. ప్రతి కార్యం, ఒకటి కాదు, లెక్కకు మించిన కార్యాలు. ఎందుకు తెలుసా? ఆయన ఆశ్చర్యకరుడని పేరు ఆయనకి. ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు ఆయన. హల్లెలూయా. అద్భుతాలు చేసే దేవుడు ఉన్నాడు ఆయన. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, అంత మాత్రమే కాదు కానీ ఇంకొక మాటను కూడా మనం చదువుకుందాం. దేవునికి లోబడటం వలన చూద్దాం, ఒక మాటని చదువుదాం. దేవుని పరిశుద్ధ లేఖనంలో నుంచి ఒక మాటను చదువుకుని ముందుకు వెళ్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
చూద్దాం, సామెతలు రాసిన గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిది వచ్చిన భాగంలో, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. మన ప్రవర్తనను కాపాడతాడండి దేవుడికి మనం లోబడితే, మనం దేవునికి సరెండర్ అయితే మన ప్రవర్తన, మన ఎలా ఉంటున్నామో, మన జీవిత విధానం ఎలా ఉందో ప్రతి దానిని కూడా దేవుడు కాపాడేవాడుగా ఉన్నాడు. నీ మార్గంలో నీకు రక్షణనిచ్చేవాడుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మన ప్రయాణాలలో క్షేమకరమైన ప్రయాణం, మన పనులలో భద్రత కలిగిన కృపను దేవుడు మనకి అనుగ్రహించబోతున్నాడు. ఆయన తన పిల్లల ప్రవర్తనను, లేదంటే భక్తుల ప్రవర్తనను కాపాడువాడుగా, కాచువాడుగా, చూచువాడుగా ఉన్న దేవుడు. అది ఎప్పుడో తెలుసా? నువ్వు దేవునికి లోబడితే, దేవుని చిత్తానికి నువ్వు లోబడితే, ప్రభా ఎస్ లార్డ్, నేను నీ చిత్తానికి లోబడుతున్నాను ప్రభా, నీవు చెప్పినట్లే నేను జీవిస్తాను, నీవు కోరుకున్నట్లే నేను జీవిస్తాను, నా జీవితం ఎలా ఉండాలని నువ్వు ఆశపడుచున్నావో నేను అట్టి రీతిగా నా హృదయాన్ని నీకు సమర్పిస్తాను ప్రభా అని సమర్పణ కలిగి మనముంటే దేవుడు నిజంగా మనలను అద్భుతమైన వ్యక్తులుగా వాడుకుంటాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడికి కావాల్సింది జ్ఞానవంతులు కాదండి, దేవుడికి కావాల్సింది డబ్బున్నవారు కాదండి, దేవుడికి కావాల్సింది పలుకుబడి ఉన్నవారు కాదు. దేవుడికి కావాల్సింది ఆయన మాట ప్రకారము జీవించేవారు. దేవునికి కావాల్సింది ఆయనకు లోబడివారు. దేవునికి కావాల్సింది విరిగి నలిగిన మనస్సు కలిగిన వారు. దేవుడికి కావాల్సింది ఆ యొక్క సిలువను మోసుకుని ఈ సర్వ సృష్టికి క్రీస్తు సువార్తను ప్రకటించేవారు కావాలి. హల్లెలూయా. ఈరోజు మనం ఏమనుకుంటాం, మీరు చేసేయండి మేము డబ్బులు ఇస్తామంటే కాదండి సేవ. సేవలో ఎంత భారం ఉందో, సేవలో ఎంత ప్రయాసపడుచున్న సేవకులు ఉన్నారో ఈరోజు మనం చూస్తే తెలుస్తుంది. ఈరోజు దేవుని సేవ చేస్తూ దేవుని మీదే ఆధారపడి జీవిస్తున్నారు చాలామంది ఉన్నారు ఈరోజు. అలాంటి సంఘాల్లోని ఎదుగు పొదుగు ఉండదండి పాపం వాళ్ళు. ఎందుకంటే దేవుడి మీదే ఆధారం. ఉంటే తింటారు, లేదంటే దేవుని సన్నిధిలో మోకాళ్ళేసి కేవలము ప్రార్థిస్తూ ఉంటారు. ప్రభువా, ఈరోజు నీ సన్నిధిలో మోకాళ్ళేసి కృప నాకు అనుగ్రహించావు. హల్లెలూయా. నీ సన్నిధిలో ఉండే కృపను మాకు ఇచ్చావు తండ్రి, నీ కొందనాలని ప్రార్థించే సేవకులు చాలామంది ఉన్నారు. హల్లెలూయా. ఎంతోమంది నిజంగా చూస్తూ ఉంటాం మనం. నన్ను కూడా నా దగ్గర ఏదో ఉందని చాలామంది అండి, ఎన్నో రకాలు ఎంతోమంది సహాయం చేసి ఉన్నాను నేను. మన చేసిన కార్యాలు చెప్పకూడదు కానీ చెప్తున్నాను ఈరోజు నేను. హల్లెలూయా. కానీ నా కష్టములో, నా శ్రమలో నా దేవుడు తప్ప ఏ ఒక్క వ్యక్తి కూడా తోడుగా లేరు నాకు. హల్లెలూయా. ఈరోజు కుటుంబాల కుటుంబాలని చెప్పుకుంటాం, పేరుకు మాత్రమే కుటుంబాలన్న. ఈరోజు మనుష్యులను చంపడానికి కూడా వెనకాడతలేదు ఈరోజు కుటుంబాలు. కానీ నీ దేవుడు అలాంటి భయంకరమైన వ్యక్తుల్లో నుంచి నిన్ను తప్పించాడని సంతోషించి ఈరోజు చాలామంది. నా జీవితం కూడా అంతే. నా కుటుంబం అంటే నా ప్రభువే, దేవుడు నాకు ఇచ్చిన ఆత్మీయ బిడ్డలే. హల్లెలూయా. వారు మాత్రమే నా కుటుంబంగా ఈరోజు ఉన్నారు నాకు సపోర్ట్ చేస్తూ. హల్లెలూయా. కుటుంబ సభ్యులు ఎవరు లేరండి ఈరోజు. దేవుడిచ్చిన ఆత్మీయులే నీ కుటుంబం, గుర్తుపెట్టుకోండి.
హల్లెలూయా. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అనే విషయానికి నిదర్శనం. దేవుడు నిన్ను మర్చిపోలేదు, దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు అనే దానికి నిదర్శనం దేవుడిచ్చిన ఆత్మీయ బిడలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడు మాటను మనం చూస్తే సామెతలు రాసిన గ్రంథం ఆ రెండో అధ్యాయం ఎనిమిదో వచన భాగంలో ఆయన తన పిల్లల ప్రవర్తనను కాచేవాడుగా ఉన్నాడు. నీ ప్రవర్తన బాగుంటే దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వాదంగా మార్చివేయబోతున్నాడు. హల్లెలూయా. ఎప్పుడో తెలుసా, ఆ యాకోబు పత్రికలో మనం చదువుకున్నాం కదా, అప్పుడు మీరు దేవునికి లోబడితే అపవాదిని ఎదిరిస్తారంట, అప్పుడు వారు పారిపోతాడంట. ఎప్పుడు దేవుని నువ్వు వెంబడించినప్పుడు, ఎప్పుడు దేవుని వాక్యం ద్వారా నీవు బలపడుతున్నప్పుడు, అపవాది అనేవాడు మామూలుగా పారిపోవడాన్ని దేవుని వాక్యము ద్వారానే. దేవుని వాక్యము రెండంచెలు గల ఖడ్గముగా పనిచేస్తుంది. అది అపవాదిని దహించి వేస్తుంది దేవుని వాక్యం. అంతేగాని వాక్యం తెలియకుండా వాడు వచ్చినప్పుడు గుడ్ మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్ అంటే కాదు. వాడిని ఎదుర్కొనే వాక్యము దేవుడు నీకు ఇచ్చాడు ఈరోజు. ఆయన జీవం గల మాటలు నీకు ఈరోజు ఆయన జీవ గ్రంథం ద్వారా అందించాడు దేవుడు. ఆ మాటలతో నీవు అన్ని పరిగెత్తించగలవు. అలాంటి కృపను మనకు అనుగ్రహించాడు దేవుడు. ఆ కృపను పొందుకుని మనము మన ప్రవర్తనను కూడా కాపాడుకోవాలి. మనం ఎలా ఉంటున్నాం, ఎలా జీవిస్తున్నాం, ప్రతీది కూడా ప్రతిరోజు గమనించుకోవాలి, సరి చేసుకోవాలి. ఒకవేళ పొరపాట్లు జరిగితే దేవుని సన్నిధిలో మళ్ళీ మోకార్లేసి ప్రార్థించి, ప్రభువా ఈరోజు ఇలా జరిగిపోయింది నాయన, నేను కావాలని చేయలేదు, ఇలా జరగాలని నేను అనుకోలేదు, మరలా నన్ను సరిచేయి, బాగు చేయి, మరలా నీ మార్గంలో నడిపించు తండ్రి, నీవు నాకు కావాలి, నీ జీవం గల మాటతో నన్ను సరిచేయని మరలా మనం ఏం చేయాలంటే ప్రార్థించటం మొదలు పెట్టాలి దేవుని సన్నిధిలో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో నీ తండ్రి మరలా నిన్ను సరిచేసి వాడుకున్నాడు. నీ ప్రవర్తన అంతటిని సరిచేస్తాడు. నీ చుట్టూ ఆయన భద్రత వలయాన్ని ఉంచుతాడు. హల్లెలూయా. ఎలా ఉంటుందండి? మన చుట్టూ భద్రత వలయాన్ని దేవుడు ఉంచబోతూ ఉన్నాడు. ఈరోజు అలాంటి భద్రత వలయంలో నీవు ఉండాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, దేవుని చిత్తానికి లోబడు. ప్రభా, నీ చిత్తం మాత్రమే నెరవేర్చబడాలి, నీ చిత్తం మాత్రమే నా జీవితంలో జరిగించబడాలి. ఇలా ప్రార్థిస్తామా మనం? ప్రభా నేను అలా ఉండాలనుకుంటున్నాను నాయన, ఇలా ఉండాలనుకుంటున్నాను అంటాం. ప్రభువు కోరుకున్నట్టు జీవించు.
ప్రభు చేత నీవు ఎన్నుకోబడిన వ్యక్తిగా, ప్రభువు కోరుకున్న వ్యక్తిగా, ప్రభు కొరకు వాడబడే వ్యక్తిగా, ప్రభు కొరకు ప్రభు మంచి వార్తను సువార్తను ఈ లోకానికి అందించే వ్యక్తిగా, ప్రభు కొరకు నిలబడే వ్యక్తిగా ఉండాలని ఏ రోజైనా మనం అనుకున్నామా? ఉండాలని ఏ రోజైనా దేవుని సన్నిధిలో మనం ప్రార్థించామా? ప్రభా, నీకు ఇష్టమైన వ్యక్తిగా ఉంటాను ప్రభా, ఎంత శ్రమ వచ్చినా కష్టం వచ్చినా నిన్ను విడవను ప్రభా. కానీ మనం ఎన్ని చేసినా కానీ దేవుడు సహిస్తూ సహిస్తూ ఆయన అంటాడు, ఇదిగో చూడు, నా అరచేతుల నుంచి ఎక్కున్నాను, నిన్ను మర్చిపోలేదు, నిన్ను విడిచిపెట్టలేదు, నేను నీకు దూరంగా లేను, నేను నీకు సమీపముగా ఉన్నాను. ఎందుకండి దేవుడు మన కొరకు అంతగా ఉండాలి? ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడండి. ఆ దేశము కొరకే కాదండి, నీ కొరకు కూడా. ఎందుకో తెలుసా? ఆయన స్వరక్తం ఇచ్చి నిన్ను కొన్న దేవుడు. మన కొరకే కదా ఆయన రెండు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. మన కొరకే కదా ఆయన తలపై ముళ్ళ కిరీటం పెట్టబడింది. ఇవన్నీ కూడా దేవుడు మన కొరకు సహించాడనే విషయాన్ని ఈరోజు మర్చిపోతూ జీవిస్తున్నాం మనం. ఈరోజు మరచిపోయి మరచిపోయి దేవుడు ఎన్నిసార్లు మాట్లాడినా చాలామంది చూడండి, అయ్యా రక్షణ తీసుకయ్యా, బాప్తిసం ఉంది అంటే ఇంకా చాలా టైం ఉందండి, చాలా టైం ఉందండి, చాలా టైం ఉందండి, తీసుకుందాం తీసుకుందాం, ఆలస్యం చేసుకుంటున్నారు. దేవుడు ఇచ్చిన ఉచితమైన రక్షణను, దేవుడిచ్చిన ఉచితమైన కృపను చాలామంది దూరం చేసుకుంటున్నారు. వారి జీవితాలు ఎలా ముగించబడుతున్నాయో మనం చూస్తున్నాం ఈ రోజుల్లో. చాలామంది జీవితాలను ఎవరు ఊహించని జీవితాలు. ఈరోజు ఒక వార్త చదివిన న్యూస్లో పదో తరగతి చదువుతున్న విద్యార్థి గుండెపోటు వచ్చి చనిపోయిన వార్త. చూడండి, చిన్నపిల్లలకి ఎవరైనా అనుకోగలరా? ఎవరైనా ఊహించగలరా? పిల్లలకి అదిలో చాలా మంచి ఆయుష్ ఉంటుంది, మంచి ఆరోగ్యంగా ఉంటారు కదా అనుకుంటాం. రేపు నీది కాదు, ఎప్పుడు ఏమి సంభవించి నీకేం తెలుసు నీకు? అందుకనే జీవం ఉండగానే మనం ఏం చేయాలంటే మనం దేవునికి సమర్పించుకోవాలి. ఈ శరీరంలో ఆయన జీవం ఇచ్చిన ఈ శరీరాన్ని దేవునికి సమర్పించుకోవాలి జీవం ఉండగానే. దీపం ఆరిపోయిన తర్వాత మనం ఏం చేయలేము ఇంకా. కనుక దేవుడిచ్చిన సమయం, సమయం ఉన్నప్పుడే, ఇది అనుకూలమైన సమయం, దేవునికి లోబడు. దేవుడు వాక్యం అదే సెలవిస్తుంది, ఆయనకు లోబడితే అపవాది నీ వద్ద నుండి పారిపోతాడు. ఆయనకు నువ్వు లోబడితే నీ వ్యసనముల నుంచి విడిపించబడతావు. ఆయనకు నువ్వు లోబడితే ఈ పాపపు లోకాన్ని జయించగలుగుతావు. ఆయనకు నువ్వు లోబడితే నీ శత్రువులను మిత్రులుగా దేవుడు మార్చివేస్తాడు. హల్లెలూయా.
వాడు ఎంతగా గర్జించే సింహంగా వచ్చినా కూడా అపవాది పారిపోతాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు దేవునికి లోబడదాం. దేవుని మాట ప్రకారము, దేవుని చిత్తము ప్రకారం ఆయనకు లోబడదాం. తండ్రి, ఈరోజు నేను నీకు లోబడాలనుకుంటున్నాను ప్రభా. ఈ గత కొన్ని దినాలు నేను ఎలా జీవించానో నేను మరలా అదే జీవితం జీవించాలనుకోవట్లేదు. నీకు ఇష్టమైన వ్యక్తిగా జీవించాలనుకుంటున్నాను. నీ బిడ్డగా, నీ సాక్షిగా, నీ కొరకు మాత్రమే జీవించాలనుకుంటున్నాను అని ఈరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుడు మన జీవితాలను దేవునికి అనుకూలమైన జీవితాలుగా మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. తీసుకోండి. తలలో వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తుతి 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 స్తుతి, స్తోత్రములు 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 స్తోత్రములు. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయ వర్తమానములో నా తండ్రి దేవా, మిమ్మల్ని వెంబడిస్తే చాలు నాయన ప్రభా, మీకు లోబడితే చాలు నాయన ప్రభా, మా జీవితాలు మార్చివేయబడతాయి. మా జీవితాలు తని మార్చివేయబడాలంటే, మేము పాపాన్ని జయించాలంటే, అపవాదిని తరమాలంటే, అపవాదిని మేము ఎదుర్కోవాలంటే, ఈ లోకంలో తండ్రి మా పాప జీవితం మీద నా తండ్రి మేము విజయపు జెండా ఎగరవేయాలంటే కేవలం మీకు లోబడాలి ప్రభా. మీ వాక్యానుసారమైన జీవితాలు మేము జీవించాలి, మా జీవితాలు మేము కట్టుకోవాలి తండ్రి. ఈరోజు రాత్రి మాతో మాట్లాడిన మాట ప్రకారము నా తండ్రి మీకు లోబడి వ్యక్తులుగా మమ్మల్ని మార్చండి నాయన ప్రభా. మీ ప్రియ కుమారులుగా కుమార్తెలుగా మమ్మల్ని నిలబెట్టండి నాయన ప్రభా. మీ సాక్షులుగా, మీ సువార్తను నా తండ్రి లోకములోనికి తీసుకెళ్లే వ్యక్తులుగా, అనేకులకు నా తండ్రి మీ ప్రేమను పంచే వ్యక్తులుగా, మీ ప్రేమను రుచి చూపించే వ్యక్తులుగా, విరిగి నలిగిన వారిని అనేకులను తండ్రి కట్టు విషయంలో నాయన ప్రభా మమ్మల్ని నిలబెట్టండి, వాడుకొని తండ్రి మీ మహిమార్థమే నాయన ప్రభా మమ్మల్ని వాడుకోండి ప్రభా. దేవా, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎదుగోనైనా దేశమంతా కూడా నా తండ్రి, ప్రపంచమంతటిలోనైనా ప్రభా, ఇదిగో తను మరి క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి నాయన ప్రభా. మేము ప్రార్థిస్తున్నాం ప్రభా, ప్రతి చోట ప్రశాంతమైన తన వాతావరణంలో ఎలాంటి అల్లర్లకు చోటు లేకుండా, ఎలాంటి గొడవలకు తావు లేకుండా, ఇదిగోనైనా మరి కొన్ని సంవత్సరాల క్రితం అయితే శ్రీలంకలోనైనా తండ్రి మందిరాల్లో బాంబులు, టెర్రరిస్ట్ అటాక్లు మేము చూస్తున్నాం ప్రభా. అలాంటి ఘటనలు ఎక్కడ జరగకుండా నాయన ప్రభా, తండ్రి, ప్రపంచమంతా కూడా నా తండ్రి మీ మహిమకరముగా నాయన ప్రభ మీ జన్మదిన వేడుకలు జరుపుకుంటుండగా మీ కృప, మీ సన్నిధి, మీ భద్రత ఉంచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి సంఘాన్ని, సంఘ కాపరులను జ్ఞాపకం చేసుకున్న ప్రభా, విశ్వాసులను జ్ఞాపకం చేసుకున్న ఆయన ప్రభా, దేశ విదేశాల్లో పనిచేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న ప్రభా, ఇదిగో తన విదేశం నుంచి నా తండ్రి మాకు కానుక పంపించిన తండ్రి, మరి సోదరమని అక్కడ జ్ఞాపకం చేసుకుని, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో తను మా బిలీవర్స్ని జ్ఞాపకం చేసుకోండి, మా సబ్స్క్రైబర్స్ని జ్ఞాపకం చేసుకోండి. దేవా, మీరు మాకు ఇచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రభా, ప్రతి సేవకులు, సేవకుల కుటుంబాన్ని, విశ్వాసుల కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఎవరు బలహీనులుగా ఉన్నారు తండ్రి వారికి ఆరోగ్యము దయచేయండి ఆయన ప్రభా. దేవ స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ నామములో నీ బిడ్డలు ఏదైతే అడుగుతున్నారో క్రీస్తు నామములో అవి జరుగునుగాకని ప్రకటిస్తున్నాం. సహాయం దయచేయండి ఆయన ప్రభా. గర్భఫలం లేని బిడ్డలకి గర్భఫలము దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరిగించండి. నిరుద్యోగులకి ఉద్యోగములు దయచేయండి. గృహం లేని వారికి గృహము దయచేయండి. వీటన్నిటికంటే ముఖ్యంగా రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. సహాయం దయచేయండి ఆయన ప్రభా. శాంతి సమాధానం మాకు అనుగ్రహించమని, కృప చూపించమని, మహిమా ఘనత ప్రభావాలు మీకే సమర్పించుకుంటూ మీ అడిగిన వాటిని పొంది ఉన్నామని నమ్ముతూ క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Praise Lord. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించును గాక. మరి ఈ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరూ కూడా మరి మా శుభాలు తెలియజేస్తున్నాం. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా దేవుని పనిలో పాలు భాగస్థులుగా ఉంటారని ఆశిస్తూ మీ సహోదరుడు. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించునుగాక. మీ ప్రతి ప్రార్థనకు జవాబు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.